రాష్ట్ర కుదిపేస్తున్న ఉప ఎన్నిక అధికార కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన షాక్ ఇచ్చేలా కనిపిస్తోంది అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్వయంగా ప్రచార బాధ్యతల్ని మోస్తున్న క్షేత్ర స్థాయిలో హస్తం గుర్తుకు హోటర్లు హ్యాండ్ ఇచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి గెలుపు కోసం కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతున్నా ఓటమి మాత్రం ఖాయమనే విశ్లేషణలు ఎందుకు వినిపిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం అధికారంలో ఉన్న పార్టీకి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలు జరుగుతున్న ఉప ఎన్నికలో గెలుపు నల్లేరుపై నడక కావాలి కానీ జూబ్లీ లో పరిస్థితి తలకిందులుగా ఉంది బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ధీమాగా ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం అపశోపాలు పడాల్సి వస్తోంది కాంగ్రెస్ పార్టీ ఈ ప్రతిష్టాత్మక ఎందుకు విశ్లేషిస్తే ఐదు కీలక కారణాలు కనిపిస్తాయి మొదటి కారణం గ్యారంటీల వైఫల్యం బాకీ కార్డు దెబ్బ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఆరు గ్యారంటీలు ఇప్పుడు అదే పార్టీకి శాపంగా మారాయి రెండేళ్లు కావస్తున్న కీలక హామీలు అమలుకు నోచుకోలేదన్న తీవ్ర అసంతృప్తి ప్రజల్లో ముఖ్యంగా మహిళలు నిరుద్యోగుల్లో ఉంది మహాలక్ష్మి బంగారం ఏమైందని మహిళలు నిలదీస్తున్నారు జాబ్ క్యాలెండర్ హామీ నెరవేరకపోవడంతో యువత తీవ్ర ఆగ్రహంతో ఉంది ఈ వైఫల్యాలనే బీఆర్ఎస్ అస్త్రంగా మలుచుకుంది హరీష్ రావు కేటీఆర్ స్వయంగా కాంగ్రెస్ బాకీ కార్డుల్ని పంచుతూ ప్రజలారా మళ్లీ మోసపోకండి అని చేస్తున్న ప్రచారం కాంగ్రెస్ ను డిఫెన్స్ లో పడేసింది రెండో కారణం ఎదురులేని సానుభూతి పవనాలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ప్రజలకు బాగా తెలుసు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో బలమైన పట్టున్న మాగంటి గోపీనాథ్ అకాల మరణం సృష్టించిన సానుభూతి సునామీలా పనిచేస్తోంది కాంగ్రెస్ నేతలు సెంటిమెంట్ కాదు డెవలప్మెంట్ కావాలి అని చెబుతున్నా మా కష్ట సుఖాల్లో అండగా ఉన్న గోపీనాథ్ కుటుంబానికి మేము అండగా ఉంటాం అనే బలమైన భావోద్వేగం బస్తీల్లో మధ్యతరగతి ప్రజల్లో కనిపిస్తోంది ఈ సానుభూతిని దాటుకుని కాంగ్రెస్ ఓట్లు దక్కించుకోవడం అసాధ్యం మూడు ఓటు చీలిక జూబ్లీహిల్స్ లో గెలుపోటములు శాసించేది మైనార్టీ ఓటర్లే ఎంఐఎం మద్దతు ప్రకటించడంతో ఈ ఓట్లన్నీ తమకే పడతాయని కాంగ్రెస్ ధీమాగా ఉంది కానీ ఇక్కడే అసలైన ఉంది బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో మైనార్టీలకు అందిన షాదీ ముబారక్ ఇతర సంక్షేమ పథకాల్లో వారు మర్చిపోలేదు కేటీఆర్ హరీష్ రావు మైనార్టీ నేతలు రహమత్ నగర్ బోరబండ వంటి ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ కేసీఆర్ మీకోసం ఏం చేశారో గుర్తు చేసుకోండి అని బలంగా విజ్ఞప్తి చేస్తున్నారు ఎంఐఎం ఓట్లలో కనీసం ముప్పై నలభై శాతం చీలి బిఆర్ఎస్ కు పడిన కాంగ్రెస్ గెలుపు కళ చెదిరిపోయినట్లే నాలుగో కారణం బీఆర్ఎస్ ముప్పేట దాడి అభ్యర్థి బలహీనత ఈ ఎన్నికను బిఆర్ఎస్ ఒక ధర్మయుద్ధంగా తీసుకుంది కేసీఆర్ వ్యూహ రచన కేటీఆర్ హరీష్ రావుల క్షేత్రస్థాయి ప్రచారంతో గులాబీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది ప్రతి ఇంటిని జల్ల పడుతూ కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగడుతున్నారు దీనికి పూర్తి విరుద్ధంగా కాంగ్రెస్ ప్రచారం కేవలం మంత్రులు సీఎం సభలపైనే ఆధారపడి ఉంది స్థానిక నాయకత్వం మధ్య సమన్వయ లోపం కూడా స్పష్టంగా కనిపిస్తోంది బీఆర్ఎస్ అభ్యర్థికి ఉన్నంత సానుభూతి పాపులారిటీ కాంగ్రెస్ అభ్యర్థికి లేకపోవడం కూడా పెద్ద మైనస్ పాయింట్ ఇక ఐదోది ఓట్ల చీలిక ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈ త్రిముఖ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా బలంగానే ప్రచారం చేస్తున్నారు బిజెపి తన సాంప్రదాయ మధ్య తరగతి ఓటు బ్యాంకు ను చీల్చుకోనుంది ఇది కూడా కాంగ్రెస్ కు నష్టమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం బీఆర్ఎస్ కు పడకుండా కొంత బీజేపీకి చీలుతుంది కానీ బీఆర్ఎస్ కు ఉన్న బలమైన సానుభూతి సాంప్రదాయ ఓటు బ్యాంకు చెక్కు చెదరదు కాంగ్రెస్ పై ఉన్న వ్యతిరేక ఓటు మాత్రం బీజేపీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ సానుభూతి ఓటుతో కలిసి సులభంగా గట్టెక్కేలా చేస్తోంది మొత్తంగా చూస్తే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవడం బీఆర్ఎస్ అభ్యర్థిపై ఉన్న అపారమైన సానుభూతి మైనార్టీ ఓట్ల చీలిక బీఆర్ఎస్ అగ్ర నాయకత్వం చేస్తున్న ముప్పేట దాడి ఈ అంశాలన్నీ కాంగ్రెస్ ఓటమిని ఖాయం చేస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు ఈ ఉప ఎన్నిక ఫలితం అధికార కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరికగా నిలవబోతుండడంలో సందేహం లేదు హస్తం గుర్తుకు ఓటేద్దామంటే ఇచ్చిన హామీలే గుర్తుకొచ్చి ప్రజలు వెనక్కి తగ్గుతున్న పరిస్థితి అందుకే ఈసారి జూబ్లీ లో కాంగ్రెస్ ఓటమి ఖాయంగా కనిపిస్తుంది అనేది రాజకీయ విశ్లేషకుల మాట చూద్దాం నవంబర్ పదకొండున ప్రజలు ఇవ్వబోయే తీర్పు ఎలా ఉంటుందో రాష్ట్ర రాజకీయాల్ని కుదిపేస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అధికార కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన షాక్ ఇచ్చేలా కనిపిస్తోంది అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్వయంగా ప్రచార బాధ్యతల్ని మోస్తున్న క్షేత్రస్థాయిలో హస్తం గుర్తుకు హోటర్లు హ్యాండ్ ఇచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి గెలుపు కోసం కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతున్న ఓటమి మాత్రం ఖాయమనే విశ్లేషణలు ఎందుకు వినిపిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం అధికారంలో ఉన్న పార్టీకి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలు జరుగుతున్న ఉప ఎన్నికలో గెలుపు నల్లేరుపై నడక కావాలి కానీ జూబ్లీ లో పరిస్థితి తలకిందులుగా ఉంది బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ధీమాగా ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం అపశోపాలు పడాల్సి వస్తోంది కాంగ్రెస్ పార్టీ ఈ ప్రతిష్టాత్మక పోరులో ఎందుకు విశ్లేషిస్తే ఐదు కీలక కారణాలు కనిపిస్తాయి మొదటి కారణం గ్యారంటీల వైఫల్యం బాకీ కార్డు దెబ్బ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఆరు గ్యారంటీలు ఇప్పుడు అదే పార్టీకి శాపంగా మారాయి రెండేళ్లు కావస్తున్న కీలక హామీలు అమలుకు నోచుకోలేదన్న తీవ్ర అసంతృప్తి ప్రజల్లో ముఖ్యంగా మహిళలు నిరుద్యోగుల్లో ఉంది మహాలక్ష్మి కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న హామీ తులం బంగారం ఏమైందని మహిళలు నిలదీస్తున్నారు నాలుగు వేల నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ హామీ నెరవేరకపోవడంతో యువత తీవ్ర ఆగ్రహంతో ఉంది ఈ వైఫల్యాలనే బిఆర్ఎస్ అస్త్రంగా మలుచుకుంది హరీష్ రావు కేటీఆర్ స్వయంగా కాంగ్రెస్ బాకీ కార్డుల్ని పంచుతూ ప్రజలారా మళ్లీ మోసపోకండి అని చేస్తున్న ప్రచారం కాంగ్రెస్ ను డిఫెన్స్ లో పడేసింది రెండో కారణం ఎదురులేని సానుభూతి పవనాలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ప్రజలకు బాగా తెలుసు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో బలమైన పట్టున్న మాగంటి గోపీనాథ్ అకాల మరణం సృష్టించిన సానుభూతి సునామీలా పనిచేస్తోంది కాంగ్రెస్ నేతలు సెంటిమెంట్ కాదు డెవలప్మెంట్ కావాలి అని చెబుతున్నా మా కష్ట సుఖాల్లో అండగా ఉన్న గోపీనాథ్ కుటుంబానికి మేము అండగా ఉంటాం అనే బలమైన భావోద్వేగం బస్తీల్లో మధ్యతరగతి ప్రజల్లో కనిపిస్తోంది ఈ సానుభూతిని దాటుకొని కాంగ్రెస్ ఓట్లు దక్కించుకోవడం అసాధ్యం మూడు మైనార్టీ ఓటు బ్యాంక్ లో చీలిక జూబ్లీహిల్స్ లో గెలుపోటములను శాసించేది మైనార్టీ ఓటర్లే ఎంఐఎం మద్దతు ప్రకటించడంతో ఈ ఓట్లన్నీ తమకే పడతాయని కాంగ్రెస్ ధీమాగా ఉంది కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో మైనార్టీలకు అందిన షాదీ ముబారక్ ఇతర సంక్షేమ పథకాలను వారు మర్చిపోలేదు కేటీఆర్ హరీష్ రావు మైనార్టీ నేతలు రెహమత్ నగర్ బోరబండ వంటి ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ కేసీఆర్ మీకోసం ఏం చేశారో గుర్తు చేసుకోండి అని బలంగా విజ్ఞప్తి చేస్తున్నారు ఎంఐఎం మద్దతు ఉన్న మైనార్టీ ఓట్లలో కనీసం ముప్పై నలభై శాతం చీలి బీఆర్ఎస్కు కు పడిన కాంగ్రెస్ గెలుపు కల చెదిరిపోయినట్లే నాలుగో కారణం బీఆర్ఎస్ ముప్పేట దాడి అభ్యర్థి బలహీనత ఈ ఎన్నికను బీఆర్ఎస్ ఒక ధర్మయుద్ధంగా తీసుకుంది కేసీఆర్ వ్యూహ రచన కేటీఆర్ హరీష్ రావుల ప్రచారంతో గులాబీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది ప్రతి ఇంటిని జల్ల పడుతూ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతున్నారు దీనికి పూర్తి విరుద్ధంగా కాంగ్రెస్ ప్రచారం కేవలం మంత్రులు సీఎం సభలపైనే ఆధారపడి ఉంది స్థానిక నాయకత్వం మధ్య సమన్వయ లోపం కూడా స్పష్టంగా కనిపిస్తోంది బీఆర్ఎస్ అభ్యర్థికి ఉన్నంత సానుభూతి పాపులారిటీ కాంగ్రెస్ అభ్యర్థికి లేకపోవడం కూడా పెద్ద మైనస్ పాయింట్ ఇక ఐదోది బీజేపీ ఓట్ల చీలిక ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈ త్రిముఖ పోటీలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా బలంగానే ప్రచారం చేస్తున్నారు బీజేపీ తన సాంప్రదాయ మధ్య తరగతి ఓటు బ్యాంకును చీల్చుకోనుంది ఇది కూడా కాంగ్రెస్ కు నష్టమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం బీఆర్ఎస్ కు పడకుండా కొంత బీజేపీకి చీలుతుంది కానీ బీఆర్ఎస్ కు ఉన్న బలమైన సానుభూతి సాంప్రదాయ ఓటు బ్యాంకు చెక్కు చెదరదు కాంగ్రెస్ పై ఉన్న వ్యతిరేక ఓటు మాత్రం బీజేపీ బీఆర్ఎస్ల మధ్య చీలిపోయి అంతిమంగా బీఆర్ఎస్ అభ్యర్థి సానుభూతి ఓటుతో కలిసి సులభంగా గట్టెక్కేలా చేస్తోంది మొత్తంగా చూస్తే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవడం బీఆర్ఎస్ అభ్యర్థిపై ఉన్న అపారమైన సానుభూతి మైనార్టీ ఓట్ల చీలిక బీఆర్ఎస్ అగ్ర నాయకత్వం చేస్తున్న ముప్పేట దాడి ఈ అంశాలన్నీ కాంగ్రెస్ ఓటమిని ఖాయం చేస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు ఈ ఉప ఎన్నిక ఫలితం అధికార కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరికగా నిలబోతుండంలో సందేహం లేదు హస్తం గుర్తుకు ఓటేద్దామంటే ఇచ్చిన హామీలే గుర్తుకొచ్చి ప్రజలు వెనక్కి తగ్గుతున్న పరిస్థితి అందుకే ఈసారి జూబ్లీ లో కాంగ్రెస్ ఓటమి ఖాయంగా కనిపిస్తుంది అనేది రాజకీయ విశ్లేషకుల మాట చూద్దాం నవంబర్ పదకొండున ప్రజలు ఇవ్వబోయే తీర్పు ఎలా ఉంటుందో